ప్రేక్షకులకు శోభకృతనామ ఉగాది శుభాకాంక్షలు. ముందుగా kumbha రాశి. ఈ సంవత్సరం kumbha రాశి వారికి ఏప్రిల్ గురువు మీ రాశికి కుటుంబ స్థానమైన మీనరాశిలో ఉండటం, ఆ తర్వాత తృతీయ స్థానమైన మేషరాశిలోకి ప్రవేశించి సంవత్సరం అంతా కూడా ఇదే స్థానంలో సంచరించడం జరుగుతుంది. శని భగవానుడు మీ రాశి నుండి ద్వాదశ స్థానమైన మకర రాశిలో నుంచి జన్మరాశిలోకి ప్రవేశించడం, అక్టోబర్ ముప్పైన రాహువు తృతీయ స్థానమైన మేషరాశి నుంచి ద్వితీయ స్థానమైన మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. కేతువు గోచారం చూసుకుంటే నవమ స్థానమైన తులారాశి నుంచి అష్టమ స్థానమైన కన్యారాశిలోకి ప్రవేశించడం ఈ kumbha రాశి వారి గోచారం. ఇక శోభకృతనామ సంవత్సరంలో ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోంది? kumbha రాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగపరంగా సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా మరియు కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. సంవత్సరం అంతా శని గోచారం జన్మంలో ఉండటంతో వృత్తిలో అనుకోని మార్పులు చోటు చేసుకుంటాయి. శని దృష్టి దశమ స్థానంపై ఉండటం వల్ల ఈ సంవత్సరం మీ వృత్తి విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మొదటి స్థానంలో శని గోచారం కారణంగా మీకు ప్రతి విషయాన్ని వాయిదా వేసే స్వభావం కానీ, లేదా చేసిన పని మళ్ళీ మళ్ళీ చేసే జాడ్య స్వభావం కానీ అలవాటయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు చేసే పనిని ఎవ్వరూ వంక పెట్టకుండా ఉండాలని మీరు ప్రతి పనిని నిదానంగా చేయటం వల్ల మీ పై అధికారులకే కాకుండా మీ తోటి సహోద్యోగులకు కూడా ఇబ్బంది కలిగించిన వారవుతారు. అయితే గురువు దృష్టి ఏప్రిల్ వరకు కూడా పదవ స్థానంపై ఉంటుంది. కాబట్టి మీరు నిదానంగా చేసినప్పటికీ మీరు చేసిన పని మీరు పనిచేసే కార్యాలయానికి మరియు పై అధికారులకు కూడా పేరు తెచ్చేదిగా ఉండటం వలన వాళ్ళు మిమ్మల్ని శిక్షించకుండా వదిలివేసి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా శని దృష్టి ఏడవ మరియు మూడవ ఇంటిపై ఉండటం వల్ల మీరు మీ పని విషయంలో కాకుండా ఇతరుల విషయాల్లో కూడా జోక్యం చేసుకునే అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. దాని కారణంగా మీ సహోద్యోగులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీరు చాలాసార్లు పని చేయడం కంటే కూడా ఎక్కువగా ఇతరులకు ఉచిత సలహాలు ఇవ్వటం మరియు మీకంటే గొప్పగా పనిచేసే వాళ్ళు ఎవ్వరూ లేనట్టుగా గొప్పలు చెప్పుకునే అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. ఇది ప్రారంభంలో మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించినప్పటికీ ఆ తర్వాత మాత్రం మీ వృత్తిలో అనుకోని మార్పులకు కారణమవుతుంది. గురువు దృష్టి దశమ స్థానంపై అలాగే షష్ఠ స్థానంపై ఉండటం చేత ఉద్యోగంలో అభివృద్ధి మాత్రం సాధ్యమవుతుంది. ఈ సమయంలో మీరు చేసే పనులకు మంచి గుర్తింపు లభించడమే కాకుండా వాటి కారణంగా మీకు పదోన్నతి కూడా లభిస్తుంది. ఈ సంవత్సరం అక్టోబర్ చివరి వరకు కూడా రాహు గోచారం తృతీయ స్థానంలో ఉండటం వల్ల మీరు ఉత్సాహం తగ్గకుండా పని చేయగలుగుతారు. ఈ సంవత్సరం మీకు ఉద్యోగరీత్యా ప్రయాణాలు ఎక్కువగా ఉండే అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. మీ పై అధికారులు మీపై బాధ్యతలు ఉంచడం వల్ల మీరు క్షణం తీరిక లేకుండా పనిచేయాల్సి వస్తుంది. ఇక గురువు గోచారం కనుక తృతీయ స్థానం మారటంచే మీ ఉద్యోగంలో అనుకోని మార్పులు చోటు చేసుకోవడం, కానీ మీరు పనిచేస్తున్నటువంటి చోటు నుంచి వేరొక చోటుకి కూడా బదిలీ అవడం కానీ జరగచ్చు. మీలో కొందరికి విదేశాల్లో ఉద్యోగం చేసే అవకాశం కూడా రావచ్చు. ఈ సమయంలో గురువు దృష్టి సప్తమ స్థానంపై, అలాగే నవమ స్థానంపై, అలాగే ఏకాదశ స్థానంపై ఉండటం కూడా మీరు నివసించే ప్రదేశంలో కానీ లేదా ఉద్యోగాల్లో కానీ మార్పు జరుగుతుంది. అయితే ఇది మీ ప్రయత్నం లేకుండా జరగడం వల్ల మీరు ఇబ్బందికి కూడా గురయ్యే అవకాశం ఎక్కువగా సూచిస్తూ ఉన్నది. దశమ స్థానంపై శుభగ్రహ దృష్టి లేకపోవడం వల్ల మీకు పని ఒత్తిడి ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఇదే సమయంలో కొత్త ఉద్యోగంలో కానీ అలాగే కొత్త ప్రదేశంలో కానీ పని చేయాల్సి రావటం వల్ల మీకు పని ఒత్తిడి తట్టుకోవడం కష్టతరమవుతుంది. అయితే రాహువు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల చేసే పని కష్టంగా ఉన్నప్పటికీ కూడా మీ ఉత్సాహం తగ్గకుండా మీరు పని చేయగలుగుతారు. శని దృష్టి సప్తమ స్థానంపై ఉండటంచే ఈ సమయంలో మాత్రం మీ పనిలో ఆటంకాలు కల్పించేవారు, అలాగే మీ గురించి మీ పై అధికారులకు కూడా చెడుగా చెప్పేవాళ్ళు కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీరు నిజాయితీగా పనిచేయడం వల్ల మీ గురించి చెడుగా చెప్పి వారి కారణంగా మీకు ఆటంకాలు కల్పించే వారి కారణంగా మీకు ఎక్కువ కాలం ఇబ్బందులు అనేవి మాత్రం ఉండవు. అలాగే అక్టోబర్ చివరి నుంచి కూడా రాహు గోచారం ద్వితీయ స్థాన సంచారం వల్ల మరియు కేతువు యొక్క గోచారం అష్టమ స్థాన సంచారంచే ఈ సమయంలో మాత్రం మీ ఉద్యోగంలో ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. మరియు మీరు చెప్పే మాటలు మీ సహోద్యోగులు కానీ మీ పై అధికారులు కానీ నమ్మకపోవడం అనేది మీరు ఎంత నిజాయితీగా పనిచేసినా కూడా ఆ ఉద్యోగంలో సరైనటువంటి అభివృద్ధి సాధ్యం కాకపోవడం జరగవచ్చు. మొత్తం మీద శోభకృతనామ సంవత్సరంలో కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం ఈ సంవత్సరం ప్రథమార్థంలో అనుకూలమైన ఫలితాలు మాత్రం లభిస్తాయి. ఈ సంవత్సరం మే, జూన్ అలాగే సెప్టెంబర్, అక్టోబరు మధ్యకాలం వృత్తిలో చాలా అనుకూలంగా ఉండదనే చెప్పవచ్చు. ఈ సమయంలోనే ఎక్కువగా పని ఒత్తిడి ఉండటం, పై అధికారుల నుంచి కూడా సరైన సహకారం లభించకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిలో మార్పు కోరుకునేవారు ఈ సమయంలో వీలైనంత వరకు కూడా ఆ ఆలోచనని వాయిదా వేసుకోవడం మంచిదని చెప్పేసి సూచన. శోభకృతనామ సంవత్సరంలో వ్యాపారస్తులకు మరియు స్వయం ఉపాధి కలవారికి కూడా ఎలా ఉండబోతోంది? శోభకృతనామ సంవత్సరంలో వ్యాపారస్తులకు మరియు స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగించే వారికి ఈ సంవత్సరంలో ఎక్కువ భాగం అనుకూలంగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా శని గోచారం జన్మంలో ఉండటం వల్ల సంవత్సరం ఆరంభంలో వ్యాపారం మాత్రం సామాన్యంగా ఉంటుంది. గురువు గోచారాన్ని మనం పరిశీలన చేస్తే కుటుంబ స్థానంలో అనుకూలంగా ఉంటుంది కాబట్టి వ్యాపారం తక్కువగా జరిగినప్పటికీ కూడా ఆదాయం తగ్గకపోవడం వల్ల మీకు ఇబ్బంది కలగదు. అయితే సప్తమ భావంలో శని దృష్టి సంవత్సరం అంతా ఉండటంచే ఈ సంవత్సరం అంతా కూడా వ్యాపారంలో హెచ్చుతగ్గులు అనేవి ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ప్రథమార్థంలో మీ వ్యాపార భాగస్వాములతో మాత్రం సమస్యలు రావటం కానీ, అలాగే భాగస్వామ్య ఒప్పందాలు ముగించాల్సి రావడం కానీ జరిగే అవకాశం సూచిస్తూ ఉన్నది. శని దృష్టి దశమ స్థానంపై మరియు తృతీయ స్థానంపై ఉండటంచే ఈ సమయంలో మాత్రం మీరు మీ వ్యాపార అభివృద్ధికి ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. అంతేకాకుండా చాలాసార్లు మీ భాగస్వాములు కానీ వాళ్ళు సహకరించకపోవడం కానీ వాళ్ళ వల్ల వ్యాపార అభివృద్ధి కొరకు మీరు ఎక్కువ సమయం కేటావలసి రావచ్చు. ఏప్రిల్ వరకు కూడా ఈ గురువు గోచారం కనుక కుటుంబ స్థాన ద్వితీయ స్థానంలో ఉండటంచే మీకు పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వ్యాపార అభివృద్ధి కోసం ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం మంచిది. ఇక ఏప్రిల్ తర్వాత నుంచి గురు గోచారం తృతీయ స్థానానికి మారుతుంది కాబట్టి ఈ సమయం ఆర్థికపరమైన పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు. అయితే గురువు యొక్క దృష్టి ఏప్రిల్ చివరి నుంచి ఏడవ ఇంటిపై అలాగే భాగ్యస్థానంలో మరియు లాభస్థానంలో కూడా ఉంటుంది కాబట్టి వ్యాపారంలో వృద్ధి మాత్రం సాధ్యమవుతుంది. అలాగే మీ వ్యాపార భాగస్వామితో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ శ్రమకు అదృష్టం కూడా కలిసి రావడంతో మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో ఈ వ్యాపారంలో భాగస్వామ్య ఒప్పందాలు ఏవైతే జరగటం కానీ లేదా కొత్త ప్రదేశాల్లో వ్యాపారాలు ప్రారంభించడం కానీ జరిగే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించే వారు మాత్రం అనుకునే వరకు ఏప్రిల్ వరకు గురువు గోచారం రెండవ స్థానంలో ఉంటుంది కాబట్టి మీకు మంచి అవకాశాలు రావడమే కాకుండా మీ ప్రతిభకు కూడా ఒక గుర్తింపు అనేది లభిస్తుంది. మీరు చేసే పనులు విజయవంతం అవడం, దానివల్ల మీకు పేరుతో పాటు డబ్బు కూడా ఈ సమయంలో రావడం గమనించదగ్గ విషయం. రాహువు గోచారం అక్టోబర్ చివరి వరకు కూడా తృతీయ సంచారం కాబట్టి ఈ సమయంలో మీకు ఎంత పని ఉన్నప్పటికీ కూడా ఉత్సాహం తగ్గకుండా పని చేయగలుగుతారు. దానివల్ల మీకు మరిన్ని అవకాశాలు రావడం కూడా జరుగుతుంది. అయితే సంవత్సరం అంతా కూడా శని గోచారం జన్మంలో ఉండటం మరియు శని దృష్టి దశమ స్థానంపై ఉండటం వల్ల కొన్నిసార్లు మీరు మంచి అవకాశాలను కోల్పోవడం వల్ల నిరాశకు లోనయ్యే అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. ఒకటవ ఇంటిపై శని కారణంగా కొన్నిసార్లు మీ నిర్లక్ష్యం కారణంగా కూడా అవకాశాలను కోల్పోతారు. అయితే ఈ సమయంలో మాత్రం కొంతమంది మిమ్మల్ని డబ్బు కొరకు కానీ లేదా వారి సొంత లాభం కొరకు కానీ మోసం చేసే అవకాశం కూడా గోచరిస్తోంది. అటువంటి తప్పుడు వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిదని చెప్పే సూచన. గురువు గోచారం తృతీయ సంచారంలో ఉండటంచే ఈ సమయంలో కూడా అవకాశాలు కొంచెం తగ్గినప్పటికీ మీరు తీరిక లేకుండానే ఉంటారు. ఈ సమయంలోనే ప్రయాణాలు అధికంగా ఉండటం వల్ల మీరు ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంటుంది. మీ శ్రేయోభిలాషులు మరియు మిత్రుల సహకారంతో మానసిక ఒత్తిడిని మీరు తట్టుకోగలుగుతారు మరియు మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. సంవత్సరం చివరిలో రాహుకేతువుల గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో మీ వృత్తి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. తొందరపడి మాట ఇచ్చి మీరు బాధ్యతను పూర్తి చేయకుండా ఇబ్బంది పడే అవకాశం కూడా గోచరిస్తూ ఉంది. ఈ సమయంలో వీలైనంత వరకు మీ శక్తి మేరకు మాత్రమే మీరు పనిచేయటం మంచిదని చెప్పేసి సూచన. శోభకృతనామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది? శోభకృతనామ సంవత్సరంలో కుంభరాశిలో జన్మించిన వారికి ఆర్థికంగా అనుకూలంగానే ఉంటుంది. గురుగోచారం బాగుండటం కాబట్టి ఈ సమయంలో మీరు ఆర్థికంగా అభివృద్ధిని కలిగి ఉంటారు. మీ ఉద్యోగ వ్యాపారాల నుంచి మంచి ఆదాయం లభిస్తుంది. గత కొద్ది కాలంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న మీకు ఈ సంవత్సరం నుంచి ఆర్థిక సమస్యలు తొలగిపోవడం కాకుండా ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే సంవత్సరం అంతా శని గోచారం జన్మంలోనే ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు మీరు మీ ఆదాయం కంటే కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. కాకపోతే మీకు ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి అందటం కాబట్టి ఖర్చు అయినప్పటికీ కూడా ఆర్థికంగా ఇబ్బంది పడకపోవడం, వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టాలనుకునేవారు కానీ లేదా ఇల్లు వాహనం మొదలైనవి కొనాలనుకునేవారు కానీ ఈ సంవత్సరం ప్రథమార్థంలో ఈ విషయంలో మాత్రం డబ్బు ఖర్చు పెట్టడం మంచిది. ఇదే సమయంలో గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు పెట్టేటటువంటి పెట్టుబడికి తగిన ఆదాయం భవిష్యత్తులో మీకు లభిస్తుంది. అంతేకాకుండా మీ డబ్బు కూడా సద్వినియోగం అవుతుంది. ఏప్రిల్ తర్వాత గురువు గోచారం తృతీయ సంచారం వల్ల ఈ సమయంలో పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. అయితే గురువు దృష్టి సప్తమ స్థానం, నవమ స్థానం మరియు ఏకాదశ స్థానంపై ఉంటుంది కాబట్టి గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మంచి ఆదాయం లభిస్తుంది. అదే కాకుండా ఈ సమయంలో కోర్టు కేసుల్లో కానీ ఆస్తి వివాదాల్లో కానీ మీకు అనుకూలమైన ఫలితం రావడం వల్ల వాటి ద్వారా కూడా మీకు డబ్బు కానీ ఆస్తులు కానీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ సంవత్సరం అక్టోబర్ చివరి వరకు కూడా రాహుగోచారం కూడా అనుకూలంగా ఉండటం వల్ల ఇది మీ వృత్తిపరంగా అభివృద్ధితో పాటుగా ఆర్థిక అభివృద్ధి కూడా కలిగేటటువంటి సూచన. చివర్లో రాహు మరియు కేతు సంచారాన్ని కనుక చూసుకుంటే అనుకూలంగా ఉండదు కాబట్టి ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా తప్పదు. ముఖ్యంగా తొందరపడి డబ్బు పెట్టుబడి పెట్టడం కానీ లేదా ఇతరులకు డబ్బులు ఇచ్చి మోసపోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే ఎక్కువగా వ్యక్తిగత అవసరాల విషయంలో, జీవిత భాగస్వామి విషయంలో కూడా మరియు గృహ అవసరాల విషయంలో కూడా మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు చేసే అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. మొత్తం మీద ఈ సంవత్సరము జూన్ ఆగస్టు మధ్యలో, అలాగే సెప్టెంబర్ నెల అక్టోబర్ నెల మధ్యలో కూడా డబ్బు ఖర్చు ఎక్కువయ్యే అవకాశం గోచరిస్తూ ఉన్నది. ఇక ఆర్థిక సంబంధమైన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టడానికి మీ ఇల్లు మొదలైన స్థిరాస్తులు కొనుగోలు చేయటం ఇవన్నీ కూడా మంచిది కాదు. ఆగస్టు మధ్యలో అలాగే డిసెంబరు పదహారవ తారీఖు నుంచి ఈ సంవత్సరం చివరి వరకు కూడా సూర్యుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి గురుబలం సామాన్యంగా ఉండే ఈ సమయంలో మాత్రం చిన్న మొత్తంలో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు, అలాగే వాహనాలు కొనుగోలు చేయాలనుకునేవారు మాత్రం చేసుకోవచ్చును. ఇది ఈ సంవత్సరం ఆర్థిక విషయాల్లో మీకు చెప్పదగ్గ సూచన. శోభకృతనామ సంవత్సరంలో మీ ఆరోగ్యం ఎలా ఉండబోతోంది? కుంభరాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా మిశ్రమంగానే ఉంటుంది. ప్రథమార్థంలో గురువు యొక్క సంచారం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా సంవత్సరం అంతా కూడా శని సంచారం ప్రథమ స్థానంలో ఉండటం వల్ల అప్పుడప్పుడు కూడా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. జనవరి నుంచి గురువు గోచారం మరియు రాహు గోచారం బాగుంటుంది కాబట్టి ఈ సమయంలో మాత్రం ఆరోగ్యపరంగా పెద్దగా ఇబ్బందులు ఉండవు. అయితే శని సంచారం జన్మంలో ఉండటం వల్ల, శని దృష్టి తృతీయ స్థానంలో రాహుపై ఉండటం వల్ల ఎముకలు, వెన్నెముక, మెడ మరియు గ్యాస్ట్రిక్ సంబంధ ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ సమయంలో గురు రాహు సంచారం వల్ల, గోచారం అనుకూలంగా ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా తొందరగానే వాటి నుంచి కోలుకుంటారు. ప్రథమ స్థానంలో శని శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గేలా చేస్తుంది కాబట్టి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా జలుబు లాంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అప్పుడప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏప్రిల్ నుంచి గురు గోచారం తృతీయ స్థానంలోకి మారటం వల్ల ఈ సమయంలో ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా గురువుపై శని దృష్టి ఉండటం వల్ల కాలేయం, వెన్నుముక మరియు చేతులు, కాళ్లకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఎముకలు పెళుసుగా మారటం లేదా విరగడం లాంటి ఆరోగ్య సమస్యల విషయంలో మాత్రం ఈ సమస్యల్లో తగు జాగరూకతతో ఉండటం మంచిది. ఎముకలకు బలాన్నిచ్చే ఆహారం తీసుకోవడం, అలాగే శారీరక వ్యాయామాలు చేయటం వల్ల ఈ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఉదర సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో కూడా ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా శారీరక అలవాట్లు మరియు ఆహార అలవాట్ల విషయంలో కూడా ఈ సంవత్సరం నియమంగా ఉండటం వల్ల మీరు చాలా వరకు కూడా జబ్బుల బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. అక్టోబరు చివరి నుంచి రాహు సంచారం ద్వితీయంలో, కేతువు సంచారం అష్టమంలో ఉండటంచే ఈ సమయంలో మాత్రం దంతాలు మరియు చర్మ సంబంధ ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం సూచిస్తూ ఉన్నది. ఈ సంవత్సరం ఆగస్టు పద్దెనిమిది నుంచి అక్టోబర్ మూడు మధ్యలో కుజుడి గోచారం అష్టమ స్థాన సంచారం వల్ల ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కుంభరాశి వారు వాహనాలు నడిపేవారు ఆవేశానికి లోను కాకుండా ఉండడం మంచిది. కుజుడు కోపాన్ని ఆవేశాన్ని పెంచే గ్రహం కాబట్టి కుజుడి గోచారం అనుకూలంగా లేని ఈ సమయంలో వీలైనంత మానసికంగా ప్రశాంతంగా ఉండటం వల్ల అనవసరమైన ఆరోగ్య సమస్యల బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు అని సూచన.
శోభకృతనామ సంవత్సరంలో మీ కుటుంబ జీవితం ఎలా ఉండబోతుంది? కుంభరాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం కుటుంబ పరంగా ఎక్కువ భాగం అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ వరకు కూడా గురువు గోచారం ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల కుటుంబంలో వృద్ధి జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో కూడా మీ సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. ఈ సంవత్సరం అంతా కూడా శని యొక్క దృష్టి సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఈ సంవత్సరం ప్రథమార్థంలో మీ జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు రావడం కానీ లేదా మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడం కానీ జరగవచ్చు. ముఖ్యంగా మీ ప్రవర్తన కారణంగా కుటుంబంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయంలో గురువు యొక్క గోచారం అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమస్యలు ఎక్కువ కాలం మిమ్మల్ని కానీ మీ కుటుంబ సభ్యులను కానీ ఇబ్బంది పెట్టవు. ఈ సమయంలో మాత్రం మీ జీవిత భాగస్వామికి పదోన్నతి కానీ ఆర్థిక లాభం కానీ జరిగే అవకాశం ఉన్నది. తొమ్మిదవ స్థానంలో కేతు సంచారం అక్టోబర్ చివరి వరకు ఉండడం, దానివల్ల ఈ సంవత్సరం ఆధ్యాత్మికంగా మీరు ప్రగతి సాధిస్తారు. ఈ సంవత్సరం మీ కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేయడం కానీ ఆధ్యాత్మిక రంగంలో గొప్పవారిని కలవడం కానీ చేస్తారు. అంతేకాకుండా ఈ సంవత్సరం ద్వితీయార్థంలో ఎక్కువ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉన్నది. మూడవ స్థానంలో రాహు సంచారం వల్ల ఈ సంవత్సరం తోబుట్టువులకు కూడా మంచి అభివృద్ధి సాధ్యమవుతుంది మరియు వారితో మీ అనుబంధం అనేది పెరుగుతుంది. ఈ సంవత్సరం రెండవ స్థానంలో గురు గోచారం ఉండటం వల్ల మీకు కానీ మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి కానీ సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కుటుంబంలో వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశం సూచిస్తున్నది. ఏప్రిల్ నుంచి గురువు గోచారం మూడో ఇంట్లో ఉండటం వల్ల మీరు నివసించే ప్రదేశంలో మార్పు జరిగే అవకాశం కూడా ఉన్నది. నూతన గృహప్రవేశం చేయటం కానీ ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి వెళ్ళడం కానీ జరగవచ్చు. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా శని దృష్టి తృతీయ స్థానంపై ఉండటం వల్ల మీకు మీ బంధువులతో కానీ మీ చుట్టుపక్కల వాళ్ళతో కానీ మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు సంయమనం పాటించి ఆ సమస్యలు పెద్దవి అవ్వకుండా చూసుకోవడం మంచిది. ఒకటవ స్థానంలో శని గోచారం కారణంగా కొన్నిసార్లు మీరు మొండిగా ప్రవర్తించడం కానీ పట్టిన పట్టు విడవకుండా ఉండడం కానీ జరగవచ్చు. దీని కారణంగా మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
గురువు దృష్టి నవమ స్థానంపై ఉండటంచే మీ తండ్రి గారి ఆరోగ్యం కానీ ఇంటిలో పెద్దవారి ఆరోగ్యం కానీ మెరుగుపడుతుంది. గురువు దృష్టి సప్తమ స్థానంపై ఉండటం వల్ల ద్వితీయార్థంలో శని ప్రభావం తగ్గి మీ జీవిత భాగస్వామితో మనస్పర్ధలు తొలగిపోవడమే కాకుండా ఇంటిలో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ఈ సంవత్సరం అక్టోబర్ చివరి నుంచి రాహు గోచారం రెండవ స్థానంలో మరియు కేతువు గోచారం ఎనిమిదవ స్థానంలో ఉండటం కారణంగా మీ కుటుంబంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ మాట తీరు కారణంగా కానీ కుటుంబంలో పెద్దవారి కారణంగా కానీ ఈ సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే గురువు దృష్టి సప్తమ స్థానం, నవమ స్థానం మరియు ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల కుటుంబ సమస్యలు తొందరగానే పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో మీరు అహంకారంగా మాట్లాడటం కానీ అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవడం కానీ మంచిది కాదు అని సూచన. శోభకృతనామ సంవత్సరంలో విద్యార్థులకు ఎలా ఉండబోతోంది? కుంభరాశిలో జన్మించిన విద్యార్థులకు ఈ సంవత్సరము అనుకూలంగా ఉంటుంది. గురువు గోచారం బాగుండటం వల్ల చదువుపై ఆసక్తి పెరగడమే కాకుండా పరీక్షల్లో కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. మీరు చేసే సహాయం కారణంగా తోటి విద్యార్థులు కూడా ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణత సాధించేటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం గోచరిస్తూ ఉన్నది. ఈ సంవత్సరం అక్టోబర్ చివరి వరకు కూడా రాహు గోచారం తృతీయ స్థానంలో అనుకూలంగా ఉండటంచే పోటీ వాతావరణాన్ని తట్టుకునే ఉత్సాహాన్ని, శక్తిని కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి కలిగి ఉంటారు. శని గోచారం సంవత్సరం అంతా కూడా ఒకటవ స్థానంలో ఉండటంచే కొన్నిసార్లు అత్యుత్సాహంగా కానీ కొన్నిసార్లు అతిచారస్థంగా కానీ ప్రవర్తించే అవకాశం ఉంటుంది. గురువు గోచారం తృతీయ స్థానం మారటంచే ఉన్నత విద్యా అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి మెరుగుపడతాయి. చదువులో కొన్నిసార్లు ఎక్కువ శ్రద్ధ చూపించడం, కొన్నిసార్లు నిర్లక్ష్యంగా ప్రవర్తించడం కూడా జరిగే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. తృతీయ స్థానంలో ఉన్న గురువు మరియు రాహువుపై శని దృష్టి కారణంగా వీరి ప్రవర్తనలో ఈ రకమైన మార్పు చోటు చేసుకుంటుంది. ఈ సమయంలో గురువులు మరియు పెద్దవారి సహకారంతో చదువులో మీరు ముందడుగు వేస్తారు. విదేశాల్లో ఉన్నత విద్యాభ్యాసం చేయాలనుకునే విద్యార్థులకు మాత్రం ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని చెప్పొచ్చు.
ద్వితీయార్థంలో వారికి విదేశాల్లో వారు అనుకున్న విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం అనేది మాత్రం లభిస్తుంది. ఈ సంవత్సరం పదవ స్థానంపై శని దృష్టి కారణంగా కొన్నిసార్లు చదువు కంటే ఎక్కువ పేరు కొరకు తాపత్రయపడే అవకాశం ఉంటుంది. ఇదే సమయంలో వీరు చదువు మీద దృష్టి నిలిపి ఫలితాల గురించి ఆలోచించడం మానేయటం వల్ల చదువులో అభివృద్ధి సాధించగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం కానీ లేదా ఇతర ఉద్యోగాల కొరకు కానీ ప్రయత్నించే ఉద్యోగార్థులకు మాత్రం ఈ సంవత్సరం ప్రథమార్థంలో అనుకూలమైనటువంటి ఫలితం అని చెప్పేసి లభిస్తుంది. మొత్తం మీద ఎవరైతే కోరుకున్నారో ఈ kumbha rasi వారు అదేవిధంగా ఉద్యోగాన్ని పొందే అవకాశం మాత్రం ఉంటుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. శోభకృత్ నామ సంవత్సరంలో ఏ గ్రహాలకు ఏ ఏ పరిహారాలు చేయాలి kumbha rasi వారు? ఈ సంవత్సరం kumbha rasi లో జన్మించిన వారు శనికి, గురువునకు, రాహువుకు మరియు కేతువుకు పరిహారాలు ఆచరించడం మంచిది. సంవత్సరం అంతా కూడా శని గోచారం ప్రథమ స్థానంలో ఉండటం, శని ఇచ్చే బద్ధకం, ఉద్యోగంలో సమస్యలు మరియు ఆరోగ్యంలో సమస్యలు తొలగిపోవడానికి ప్రతిరోజు కానీ ప్రతి శనివారం కానీ శని మంత్ర జపం చేయటం మంచిది. అంతేకాకుండా శని యొక్క ప్రభావాన్ని తగ్గించేటటువంటి హనుమాన్ చాలీసా, హనుమత్ స్తోత్రాలు చదవటం లేదా ఆకుపూజ చేయించుకోవడం మంచిది. అంతేకాకుండా శని ప్రభావం తగ్గడం కోసం పేదలకు కానీ, వృద్ధులకు కానీ లేదా మరియు వికలాంగులకు శారీరకంగా కానీ ఆర్థికంగా కానీ సేవ చేయటం వల్ల శని సంతృప్తి చెందుతాడు. ఈ సంవత్సరం ఏప్రిల్లో గురువు గోచారం తృతీయ స్థానంలో ఉంటుంది కాబట్టి గురువిచ్చే చెడు ఫలితాలు తగ్గడం కోసం శుభ ఫలితాలు రావడానికి కూడా ప్రతిరోజు కూడా గురు చరిత్ర పారాయణ, దత్తాత్రేయ కవచము చేయటం మంచిది. అక్టోబర్ చివరి నుంచి కూడా రాహు యొక్క గోచారం ద్వితీయంలో ఉంటుంది కాబట్టి రాహు ఇచ్చే కుటుంబ సమస్యలు కానీ అలాగే ఆర్థిక సమస్యలు కానీ తొలగడానికి ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రాహు యొక్క మంత్రజపం చేయటం మంచిది. లేదా పా పాశుపత హోమం చేయించుకోవడం శుభప్రదంగా ఉంటుంది. అంతేకాకుండా శ్రీ విద్య పారాయణ లేదా మహావిద్య పారాయణ ఇలాంటివి చేసుకుని అమ్మవారికి ద్వాత్రింశతి నామావళి, అష్టోత్తర శతనామార్చనలతో పూజలు గావిస్తే విద్యాపరంగా కానీ విద్యార్థులకు సహాయం చేయటం మంచిది. ఈ సంవత్సరం అక్టోబర్ చివరి నుంచి కూడా కేతువు సంచారం వల్ల గణపతి చతురావృత తర్పణం కానీ లేదా కేతువు యొక్క మంత్రజపం చేసుకోవడం ఇవన్నీ కూడా శుభదాయకం అని చెప్పేసి చెప్పవచ్చు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.